సూత పౌరాణికుడు కూడా మాట్లాడుతున్నాడు. ఇమేహి మునయ శాంతా తాపసాహ ధర్మతత్పరాహ శుశ్రూషా జాయతే చేషాం వక్తుమర్హసి తత్వతః. నన్ను వాళ్ళు అడిగిన ప్రశ్నకి నువ్వు చెప్పవయ్యా ఇప్పుడు. అయితే నువ్వు వాళ్ళకి చెప్పండి, నేను చెప్పేస్తానా? వినేవాడికి అర్హత ఉండాలిగా. అధికారం అంటే ఇది, శిష్యుడికి అధికారం ఉంటుంది. అధికారం అంటే అర్హత. అధికారి కాని వాడికి చెప్పరాదు. ఆకలి లేని వాడికి అన్నం పెట్టకూడదు. అధికారి కాని వాడికి జ్ఞానం చెప్పరాదు. ఇది తెలుసుకో. అది అధికారి కావాలి. ఎవరయ్యా అధికారులు అంటే ఇక్కడ మునులు, ఈయన పేరు శౌనకుడండి, ఈయన పేరు బాదరుడండి అని వాళ్ళ పేర్లు ఏం చెప్పలే, అందరికి కలిపి ఒకటే అర్హత. చూడండి అర్హతలు చెప్తున్నాడు. శాంతాహ తాపసాహ ధర్మ తత్పరాహ, మూడు లక్షణాలు ఉన్నాయి. వీళ్ళు శాంతులు అంటే మనోవికారాలు లేనటువంటి వారు. ఇక్కడ శాంత శబ్దానికి ఇదే అర్థం. ఎక్కడ శాంతికి ఏ అర్థం చెప్పుకోవాలో తెలియాలి ఇక్కడ. అంటే కామక్రోధాది ఉద్వేగాది వికారములు లేని మనస్సు కలవారు కనుక సమాహితమనాహ శాంతాహ, అటువంటి వారు. రెండవది తాపసాహ, తపస్సు నియమబద్ధమైన జీవితం గడుపుతున్నారు. మూడవది ధర్మతత్పరులు. ఈ మూడింటితో పాటు వాళ్ళకి కలిగిన గొప్ప లక్షణం ఏంటో తెలుసా? శుశ్రూష జాయతే. శ్రోతం ఇచ్చా శుశ్రూష, అథాతో బ్రహ్మ జిజ్ఞాస. అది ఎన్నున్నా జిజ్ఞాస అన్నప్పుడు చెప్పరాదు. వీళ్ళు అథ అతహ ఉన్నాయి. అవేమిటయ్యంటే శాంత తాపస ధర్మతత్పరహ దగ్గర అథ అతహ అయిపోయింది. ఇప్పుడు జిజ్ఞాస శుశ్రూష అన్నాడు ఇక్కడ. శ్రోతం ఇచ్చ శుశ్రూష, వినాలనే తీవ్రమైన తపన్ని శుశ్రూష అంటారండి. మనం శుశ్రూష చేయడం అంటే కాళ్ళు పట్టడం, విసన కనపడి విసరడం అంటాం. శ్రోతమిచ్చ, గురువు నోటు నుండి ఏ జ్ఞానం ఎప్పుడొస్తుందా అని ముత్యపు చిప్పల్లా ఎదురు చూడ్డాన్ని శుశ్రూష అంటారు ఇక్కడ. అందుకు వాటి కోసం గురువు దగ్గర తిరుగుతూ ఆయనకి పరిచర్య చేయడం వల్ల దానికి శుశ్రూష అని పేరు పెట్టారు. ఇదంతా దేనికి? జ్ఞానం కోసం చేస్తున్నటువంటి పని. అది జిజ్ఞాసని శుశ్రూష అంటారు. కానీ వీటన్నిటికీ తోడు శుశ్రూష ఉండాలి. అంటే జిజ్ఞాస కలగాలి, వినాలనే తపన ఉండాలి. కనుక వాడు వాడు పూజ వాడు చేసుకుంటూ, వాడు యజ్ఞం వాడు చేసుకుంటూ, వాడు వాడు జపం వాడు చేసుకుంటూ తపస్సు చేసుకుంటుంటే వాడి దగ్గరికి వెళ్ళి వేదాంత జ్ఞానం చెప్పరాదు. వాడికి కూడా శుశ్రూష కలగాలి, నాకు బ్రహ్మము గురించి తెలుసుకోవాలి అనే తపన కలిగితే కానీ చెప్పరాదు. ఇప్పుడు వాళ్ళకి కలిగింది.